తెలుగు నేల నలుచెరుగులా వినాయక చవితి వైభవం మిన్నంటింది. ఎటు చూసినా బొజ్జగణపయ్య సందడే కనిపించింది. ఇళ్లల్లోనూ మండపాల్లోనూ లంబోదరుడు కొలువుదీరి పూజలందుకున్నాడు. ప్రసిద్ధిగాంచిన కాణిపాకంలో వరసిద్ధి వినాయక స్వామి బ్రహ్మోత్సవాలు లాంఛనంగా ప్రారంభమయ్యాయి. తొమ్మిది రోజుల పాటు బ్రహ్మోత్సవాలు, పదకొండు రోజుల పాటు ప్రత్యేక ఉత్సవాలు జరగనున్నాయి. తొలి రోజున వరసిద్ధి వినాయక వ్రతం వేడుకగా నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున స్వామివారు పట్టు వస్త్రాలు అందుకున్నారు.
మూషిక వాహన గణేశ, మోదక హస్త గణేశ, మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్ప ఎన్నెన్ని రూపాలప్ప, సాహో సాగిలమప్ప దయతో దీవించవా.
మము అను నిత్యం తోడుండి కాపాడే దేవా.
జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై.
వినాయక నీ పూజలే చేశామంటే తొలిగా భారాలన్నీ దూరం కావా సులభతరంగా.
కార్యాలన్నీ జయం కావా గమ్మని అంటే గండాలన్నీ పారిపోవా గంగా నదిలో.
గౌరీ పుత్రానంద నిరతం నమామి శంభోవరపుత్ర సతతం స్మర.